నమస్కారం, JP News కు స్వాగతం. నెల్లూరు జిల్లా రాపూరు మండలం గోనుపల్లి గ్రామంలోని హరిజనవాడలో భర్త భార్యను గొంతు నులిమి హత్య చేయడం జరిగింది. గత నెల ముప్పై ఏడు రెండు వేల ఇరవై నాలుగు తేదీ నాడు గోనుపల్లి గ్రామం హరిజనవాడకు చెందిన బల్లి రామచంద్రయ్య భార్య అయిన బల్లి కవితను కుటుంబ కలహాల వలన మద్యం మత్తులో భార్యను గొంతు నులిమి హత్య చేసిన తర్వాత ఆమెను ఆత్మహత్య చేసుకుందని చిత్రీకరించాడు. మృతురాలి బంధువులు అయిన అల్లూరు చిన్న చెంగయ్య, పెద్ద చెంగయ్య రాపూరు పోలీస్ స్టేషన్ నందు ఫిర్యాదు చేయడంతో రాపూరు ఎస్ఐ మాల్యాద్రి ఘటనా స్థలాన్ని పరిశీలించి మృతదేహాన్ని రాపూరు ప్రభుత్వ ఆసుపత్రికి పంచనామాల కొరకు తరలించి నిందితుడైన బల్లి రామచంద్రయ్య అదుపులోకి తీసుకొని విచారించగా భర్తే భార్యను చంపినట్లు విచారణలో తేలింది. శనివారం నాడు రాపూరు సర్కిల్ కార్యాలయంలో రాపూరు సర్కిల్ ఇన్స్పెక్టర్ టి విజయ్ కృష్ణ విలేకరుల సమావేశం నిర్వహించి ఘటన అంశాలను పూర్తిగా మీడియాకు వివరించడం జరిగింది. ఈ సమావేశంలో రాపూరు ఎస్ఐ మాల్యాద్రి మరియు పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
పరిధిలో ఆ, గత నెల ముప్పైవ తారీఖు జరిగినటువంటి హత్య కేసు అందరికీ తెలిసిందే. దాని మీద ఆ, రాపూర్ పోలీస్ స్టేషన్లో crime number seventy two bar twenty four కొత్త చట్టం ప్రకారం section eighty five one nought three clause one మరియు two eighty two thirty eight B N S కింద కేసు నమోదు చేయడం జరిగింది. ఇందులో మరి ఆ, ముద్దాయి అయినటువంటి బల్లి రామచంద్రయ్యని నిన్న ఆ, మధ్యాహ్నం పూట ఆ, అరెస్ట్ చేసి ఆ, కోర్టుకి సబ్మిట్ చేయడం జరుగుతుంది జరుగుతుంది ఈరోజు. ఓకే.